సిరీస్లో భాగంగా మీకు ఇప్పటికే ఒక కార్యక్రమం సంపూర్ణ ఆరోగ్య ప్లస్ అనే కార్యక్రమాన్ని అయితే కంప్లీట్ చేస్తాం. లేదా సింపుల్గా చెప్పాలంటే సంపూర్ణ పోషణ ప్లస్ సంపూర్ణ పోషణ అనే కార్యక్రమాలు పథకాలు కంప్లీట్ చేస్తాం. ఇప్పుడు మరొక పథకం స్టార్ట్ చేస్తున్నాం. దీని పేరే వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ. అయితే వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ఒకటి ఉంది, వైఎస్ఆర్ ఆరోగ్య ఆసరా అని చెప్పి మరొకటి ఉంది. నేను ఓన్లీ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ చెబుతున్నాను ఇప్పుడు, తర్వాత వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ మరలా మాట్లాడుకుందాం. సో వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ స్కీమ్ గురించి మాట్లాడాలి అంటే మీకు తెలుసు, ముఖ్యంగా 2019లో రాష్ట్రంలో గవర్నమెంట్ మారిన తర్వాత నవరత్నాలు అనే వెల్ఫేర్ స్కీమ్స్ అయితే స్టార్ట్ చేశారు. ఆ 2019 నవరత్నాలు వెల్ఫేర్ స్కీమ్స్లో 9 స్కీమ్స్ ఉంటాయి. ఆ 9లో ఒక స్కీమ్ పేరే ఏంటది, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ అనే స్కీమ్. సో ఈ 2019 నవరత్నాల్లో భాగంగా వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ స్కీమ్ అయితే స్టార్ట్ చేశారు. ఓకేనా? ఆ తర్వాత ఇది ముఖ్యంగా దీని లక్ష్యం ఏంటంటే యూనివర్సల్ హెల్త్ కవరేజ్. అంటే ఓన్లీ హెల్త్ బీమా మాత్రమే కాదు, హెల్త్ ఇన్సూరెన్స్ మాత్రమే కాదు, యూనివర్సల్ హెల్త్ కవరేజ్ అనమాట. సో అన్ని రకాల సదుపాయాలు, ఆరోగ్యానికి సంబంధించిన అన్ని రకాల సదుపాయాలు కల్పించడమే దీని యొక్క ఉద్దేశం. అయితే ఈ యూనివర్సల్ హెల్త్ కవరేజ్లో కూడా ప్రధానమైన లక్ష్యం వచ్చేసరికినేమో ఆరోగ్య బీమా కల్పించడం. అంటే వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ యొక్క ప్రధానమైన లక్ష్యం ఏంటంటే యూనివర్సల్ హెల్త్ కవరేజ్ అనేది ప్రధానమైన లక్ష్యం. ఓకేనా? ఈ ప్రధానమైన లక్ష్యంలో కూడా అందులో అన్ని రకాల అంశాలు వచ్చేస్తున్నాయి హెల్త్కి సంబంధించి. అందులో ఆరోగ్య బీమా అనేది కీలకమైన పాయింట్ అవుతుంది. సో ఈ యొక్క వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీలో ఆరోగ్య బీమా చుట్టూనే ఎక్కువ రన్ అవుతుంది. అవి కాకుండా మిగిలిన అంశాలు కూడా ఉంటాయి. ఈ మిగిలిన అంశాల్లో ఏముంటాయి అనుకున్నారు? గవర్నమెంట్ హాస్పిటల్ యొక్క infrastructure, doctors, nurses, medicines, equipment, వీటి యొక్క డెవలప్మెంట్ దీంట్లో భాగమే. అలాగే ముఖ్యంగా ప్రతి ఒక్కరికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా అందులో కూడా మనీ లిమిట్ పెట్టారు, తర్వాత చెబుతాను. సో మనీ లిమిట్ తీసేస్తే 140.51 లక్షల కోట్ల హెల్త్ కార్డులు రిలీజ్ చేస్తారు. అంటే 140.51 లక్షల కుటుంబాలకి కూడా ఈ హెల్త్ కవరేజ్ అందుతుంది. అయితే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ హెల్త్ కవరేజ్ అనేది ముఖ్యంగా దేనికి సంబంధించి, ఏదైనా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు బిల్ కాస్ట్ అనేది మినిమం 1000 రూపీస్ క్రాస్ అయినట్లయితే కన్ఫామ్గా హెల్త్ కవరేజ్లోకి వస్తారు మీరు, అంటే ఆరోగ్యశ్రీలోకి వస్తారు. అలాగే ఆరోగ్యశ్రీలోకి రావాలంటే 1000 రూపీస్ బిల్ క్రాస్ అయితే సరిపోతుంది. కానీ మీ యొక్క కుటుంబం యొక్క వార్షిక ఆదాయం అనేది 5 లక్షలు క్రాస్ అవ్వకూడదు. అంటే ఆ యొక్క కార్డు తరపున 5 లక్షల వార్షిక ఆదాయం క్రాస్ అవన ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీకి అర్హులే. ఇది కొత్తగా ఏమొచ్చింది, ఎప్పటి నుంచో ఉంది కదా అని డౌట్ వస్తుంది.
గతంలో ఈ యొక్క మనీ లిమిట్ చాలా తక్కువగా ఉండేది. బీపీఎల్ కుటుంబాలకు మాత్రమే ఇచ్చేవారు. అంటే ఎవరికైతే వైట్ రేషన్ కార్డు ఉంటుందో వాళ్ళకే ఇచ్చేవారు. ఇప్పుడు వైట్ రేషన్ కార్డుని పరిశీలించకుండా ఏం చేస్తున్నారు? వార్షిక ఆదాయం 5 లక్షల కంటే తక్కువ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ క్రిందకి వస్తున్నారు, బెనిఫిట్ అందుతుంది. అయితే మొత్తానికైతే యూనివర్సల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎప్పుడైతే సడలించారో మనీని 5 lakhs కంటే అంటే దాటకూడదని, అంటే మ్యాక్సిమం 5 lakhs అని, అప్పుడు కార్డులు ఇవ్వడం మొదలు పెట్టారు వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కార్డులు అని చెప్పేసి. అవి రాష్ట్రంలో మొత్తం 140.51 లక్షల కార్డులు అయితే ఉన్నాయి. I mean ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క కార్డుగా పరిగణిస్తారు. మెంబర్స్ 140.51 లక్షలు కాదు, కార్డుల సంఖ్య మాత్రమే 140.51 లక్షల కార్డులు. ఇప్పటి వరకు 2019 నుంచి ఇప్పటి వరకు ఈ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ క్రింద మొత్తం మీద 6,26,841 మంది వీళ్ళు మెంబర్స్. 6,26,841 మంది మొత్తం మీద ఈ యొక్క కార్యక్రమం ద్వారా లబ్ధి పొందారు. ఓకే, వీటి కోసం రాష్ట్ర ప్రభుత్వానికి అయిన ఖర్చు ఎంత అంటే 2054.34 కోట్లు. 6 లక్షల మంది కంటే ఎక్కువ మంది లబ్ధి పొందారు. 2000 కంటే ఎక్కువ కోట్లు అయితే ఇప్పటి వరకు ఖర్చు అయిన వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ తరపు నుంచి. ఓకేనా? మరి ఎలిజిబిలిటీ అయితే ఎవరో మాట్లాడదాం. ఇంతకు ముందు చెప్పినట్లుగానే ఎలిజిబిలిటీలోకి రావాలి అంటే వారి యొక్క ఒక ట్రీట్మెంట్ ఖర్చు ఎప్పుడైతే హాస్పిటల్కి వెళ్తారో హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఖర్చు అనేది 1000 రూపాయలు దాటి ఉండాలి. అప్పుడు ఆటోమేటిక్గా వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కిందకు వచ్చేస్తారు, మీరు తీసుకున్నా తీసుకోకపోయినా కూడా. అది కూడా మీ దగ్గర ఆరోగ్యశ్రీ కార్డు ఉంటేనే. ఆ తర్వాత మీ యొక్క యాన్యువల్ వార్షిక ఆదాయం కూడా ఒక కార్డుకి ఎంత ఉండాలి మొత్తం మీద చెప్పుకున్న ప్రకారం 5 లక్షలు అయితే దాటకూడదు. సో ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ వన్ చూసినట్లయితే వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కార్డు కింద ఎంతవరకు లిమిట్, లేటెస్ట్గా గవర్నమెంట్ మార్చిన దాని ప్రకారం ఒక ట్రీట్మెంట్ ఖర్చు 25 లక్షల వరకు కూడా 1000 రూపాయలు దాటినప్పటి నుంచి 25 లక్షల రూపాయలు ఖర్చు అయ్యేంత వరకు ఒక ట్రీట్మెంట్ విలువ అనేది అంతవరకు కూడా వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కిందే వస్తారు. దానికి ప్రభుత్వమే చెల్లిస్తుంది మనీ మొత్తం కూడా. 1000 దాటి ఉండాలా, 25 lakhs వరకు ట్రీట్మెంట్ ఖర్చు వరకు గవర్నమెంట్ భరిస్తుంది వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ క్రింద. ఓకేనా? అయితే దీనికి ఎవరెవరు ఎలిజిబిలిటీ అంటే ఏ హాస్పిటల్ పడితే ఆ హాస్పిటల్లోకి అయితే పాసిబిలిటీ లేదు. ప్రభుత్వం గుర్తించినటువంటి 2513 హాస్పిటల్స్, ప్రభుత్వం గుర్తించినటువంటి 2513 హాస్పిటల్స్లోనే ఈ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ అనేది అందుబాటులోకి వస్తుంది. ఈ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ప్రభుత్వం కేవలం మన రాష్ట్రంలోనే కాదు, మన చుట్టుపక్కల రాష్ట్రాలైనటువంటి కర్ణాటక, తమిళనాడు, అలాగే తెలంగాణ రాష్ట్రాల్లో కూడా ఈ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్ అయితే లింక్ ఇచ్చారు PPP మోడ్లో. అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడ్లో భాగంగా ప్రైవేట్ హాస్పిటల్స్లో ముఖ్యంగా 2513 హాస్పిటల్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ బార్డర్లో ఉండే రాష్ట్రాల్లో కూడా మొత్తం కలుపుకొని 2513 హాస్పిటల్స్లో ఈ ఆరోగ్యశ్రీ ఎలిజిబిలిటీ అనేది వస్తుంది అని చెబుతుంది ప్రభుత్వం. ఓకేనా? ఆ తర్వాత మాట్లాడుకుందాం, ఈ పథకం ద్వారా మొత్తం మీద 2446 సేవలు, అంటే 2446 రకాలైనటువంటి వ్యాధులకు సంబంధించో ట్రీట్మెంట్లకు సంబంధించో సేవలు అందుబాటులో ఉన్నాయి. అంటే 2446 రకాల సేవలకి ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా మినిమం 1000 రూపాయలు ఖర్చు అయినప్పటి నుంచి మ్యాక్సిమం 25 లక్షలు ఖర్చు అయినంత వరకు కూడా ఈ కార్డు ద్వారానే మనీ అందిస్తుంది ప్రభుత్వం ఆ హాస్పిటల్స్కి. ఓకే, ఇప్పుడు మాట్లాడుకుందాం అసలు ఈ మెకానిజం మొత్తం రన్ అవ్వాలంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఒక ట్రస్ట్ అనేది ఉండాలి. అంటే ముఖ్యంగా ఇటువంటి హాస్పిటల్స్ గుర్తించాలన్నా, హెల్త్ ప్రొవైడ్ చేస్తున్నాయి కదా, అటువంటి హెల్త్ ప్రొవైడ్ చేసే ప్రొవైడర్ హాస్పిటల్ గుర్తించాలన్నా, అలాగే నెక్స్ట్ వాళ్ళకి ట్రీట్మెంట్కి సంబంధించి ఎలిజిబిలిటీ వస్తుందో రాదో చెక్ చేయాలన్నా, అంటే 2446 ట్రీట్మెంట్స్ అనుకున్నాం కదా సేవలు, ఈ 2446 సేవలు భాగమా కాదో చెక్ చేయాలన్నా, వెంటనే పర్మిషన్ రావాలన్నా, ఇవన్నిటి కోసం అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసింది. అదే ట్రస్ట్ పేరు ఏంటంటే వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ హెల్త్ కేర్ ట్రస్ట్. ఈ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ హెల్త్ కేర్ ట్రస్ట్ ద్వారానే ఈ మొత్తం ఆరోగ్యశ్రీ అనేది అమలు అవుతుంది. అది ఒకటి తెలుసుకోవాలా. ఆ తర్వాత మాట్లాడుకుందాం ఈ ట్రస్ట్ గురించి. ముఖ్యంగా ఈ ట్రస్ట్ యొక్క ఉద్దేశం ఏంటంటే హెల్త్ ప్రొవైడర్స్ ఉన్నారు కదా, I mean hospitals ఉన్నాయి కదా, హాస్పిటల్ ఇదే గుర్తిస్తుంది, పర్మిషన్స్ ఇస్తుంది, ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత హాస్పిటల్కి మనీ కూడా సెటిల్ చేసేది ఈ యొక్క హెల్త్ కేర్ ఏంటది ట్రస్ట్ అనేది. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ మాట్లాడుకుందాం ఈ యొక్క ఆరోగ్యశ్రీ కార్డ్స్ గురించి. ఇందులో మొత్తం ఎన్ని సేవలు అందిస్తారని చెప్పాను? 2446 సేవలు అందిస్తారని చెప్పాను కదా. ఆ సేవలతో పాటు 14 డయాగ్నోస్టిక్ సేవలు కూడా అందిస్తారు. అంటే డయాగ్నోస్టిక్ టెస్టులు కూడా చేస్తారు, 14 రకాల టెస్టులు. ఓకే, అవి కాకుండా నెక్స్ట్ వచ్చేసరికినేమో మొత్తం మీద మీకు 105 రకాల మందులు కూడా అందిస్తారనమాట. అంటే మెడిసిన్స్ కూడా 105 టైప్స్ ఆఫ్ మెడిసిన్స్ కూడా అందిస్తున్నారు ఈ యొక్క వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ద్వారానే. మనం అనుకున్న ప్రకారం ఆరోగ్యశ్రీ అంటే కేవలం ఇన్సూరెన్స్ మాత్రమే కాదు, ట్రీట్మెంట్కి అయిన ఖర్చు మాత్రమే కాదు, దానికి సంబంధించి మెడిసిన్స్ వీళ్ళే ఇస్తున్నారు. ఆ తర్వాత పోస్ట్ కేరింగ్ కూడా చూసుకుంటున్నారు, అయిపోయిన తర్వాత ట్రీట్మెంట్ అయిపోయిన కేరింగ్ కూడా. ఆ తర్వాత వచ్చేసరికినేమో గవర్నమెంట్ హాస్పిటల్స్ ప్యారల్గా బిల్డ్ చేస్తున్నారు, డెవలప్ చేస్తున్నారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ గవర్నమెంట్ హాస్పిటల్లో బిల్డ్ చేస్తున్నారు. అలాగే వాటిలోకి సంబంధించినటువంటి కొత్త మెడిసిన్స్ కానీ టెక్నాలజీ కానీ హాస్పిటల్కి అందిస్తున్నారు. అలాగే డాక్టర్స్ని కూడా నియమిస్తున్నారు, కొత్త రిక్రూట్మెంట్లు చేసి నర్సెస్ నియమిస్తున్నారు. ఇలా అన్ని రకాలుగా కూడా గవర్నమెంట్ హెల్త్కి అందించే ముఖ్యంగా ఇందాక చెప్పిన వార్షిక ఆదాయం 5 లక్షల వరకు ఉండే ప్రతి వ్యక్తికి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అందించే అన్ని రకాల సేవలు కూడా వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కిందనే అందిస్తున్నారు, ఇన్సూరెన్స్ మాత్రమే కాకుండా. అయితే లేటెస్ట్గా ఈ మధ్య కాలంలో కొన్ని డేస్ బ్యాక్ ఏ ప్రోగ్రామ్ తీసుకొచ్చారు? ఎస్, ఆ ప్రోగ్రామ్ వచ్చేసరికి ఇందాకే చెప్పుకున్నాం, 25 లక్షల వరకు కూడా పెంచారు లిమిట్. ఇంతకు ముందు వచ్చేసరికినేమో చాలా తక్కువ అమౌంట్ కౌంట్ చేసేవారు, ఇప్పుడు 25 లక్షలు విలువ చేసినంత వరకు ట్రీట్మెంట్ చేస్తున్నారు. అది కాకుండా నెక్స్ట్ వన్ ఇందులోకి సంబంధించి ఎస్ మొత్తానికి ఇంటింటికి డాక్టర్ పేరుతో కొత్త కార్యక్రమం కూడా అందించారన్నమాట దీంట్లో భాగంగా. సో దీంట్లో భాగంగా ఏం చెప్పుకుంటున్నాం మనం, ప్రతి ఇంటికి ఒక డాక్టర్ చప్పున, అంటే సింపుల్ గా చెప్పాలంటే దీన్ని ఫ్యామిలీ డాక్టర్ స్కీమ్ అంటారు అన్నమాట. అంటే ఇక్కడ నుంచి ఒక్కొక్క ఫ్యామిలీకి సంబంధించి ఇంటింటికి వచ్చే డాక్టర్స్ అనే వాళ్ళు చెక్ చేసేలా చేస్తామంటున్నారు. అది కూడా అందుబాటులో తీసుకొస్తామంటున్నారు ఈ స్కీమ్ కింద. ఓకే, నెక్స్ట్ మెడిసిన్స్ ఉంటాయి కదా, ఈ ఆరోగ్యశ్రీ కిందనే మెడిసిన్స్ అనేవి ఇంటికి పంపించడం కోసం పోస్టల్ డిపార్ట్మెంట్ తో కూడా మాట్లాడుతున్నారు. దాని ద్వారా మీకు అందించే 105 రకాల మెడిసిన్స్ కూడా డైరెక్ట్ గా ఇంటికి కావాలంటే ఇంటికే వచ్చేస్తాయి అన్నమాట. అది కూడా దీంట్లో భాగమే. నెక్స్ట్ లేటెస్ట్ ఇనిషియేటివ్ లో భాగంగా మరొకటి వచ్చేసరికి నేమో హెల్త్ క్యాంపెయిన్ నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా మండలానికి వారానికి ఒకసారి హెల్త్ క్యాంపెయిన్ నిర్వహిస్తారు. ప్రతి మండలంలో కూడా ఏదో ఒక ప్లేస్ లో వారానికి ఒకసారి హెల్త్ క్యాంప్ అయితే నిర్వహిస్తారు. ఇది కాకుండా నెక్స్ట్ వన్ వచ్చేసరికి ప్రతి సిటీలో కూడా ప్రతి వారంలో మంగళవారం రోజు అనేది ఈ యొక్క హెల్త్ క్యాంప్, సార్ బుధవారం రోజు అనేది ఈ యొక్క హెల్త్ క్యాంప్ నిర్వహిస్తారు అన్నమాట. ఇక్కడ నుంచి కొత్తగా మార్పులు ఇవన్నీ కూడా. ముఖ్యంగా మండలాల్లో ప్రతి వారంలో ఏదో ఒక రోజు హెల్త్ క్యాంప్ నిర్వహిస్తారు. పట్టణాల్లో వచ్చేసరికినేమో ప్రతి వారంలో బుధవారం రోజు హెల్త్ క్యాంపులు అయితే నిర్వహిస్తారట. లేటెస్ట్ గా వాలంటీర్ సిస్టమ్ ద్వారా ప్రతి ఇంటికి ప్రతి వ్యక్తికి కూడా ఈ యొక్క హెల్త్ క్యాంపుల గురించి చెబుతారట. అది కాకుండా ఆరోగ్యశ్రీ గురించి కూడా అందరికీ అవేర్నెస్ కల్పిస్తామంటున్నారు ఈ స్కీమ్ లో భాగంగానే. ఓకేనా? ఇవి కాకుండా ఇంకా ఉన్నాయి దీంట్లో భాగంగా ఏంటంటే ఈ హెల్త్ క్యాంపులు ఉన్నాయి కదా, హెల్త్ క్యాంపులు రెండిట్లో కూడా నిర్వహిస్తామని చెప్పారు. అలాగే ఆరోగ్య కార్డులు, గతంలో ఆరోగ్య కార్డులు ముఖ్యంగా హార్డ్ కాపీ చేతికి ఇచ్చేవారు కార్డులో. కానీ ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే స్మార్ట్ కార్డులు తయారు చేసింది. అంటే సింపుల్ గా చెప్పాలంటే కార్డులు మోసుకుని వెళ్ళాల్సిన పని లేదు, మీ ఆధార్ నెంబర్ మీ కార్డు నెంబర్ డైరెక్ట్ ఎంటర్ చేస్తే మీ డీటెయిల్స్ మొత్తం వచ్చేస్తాయి. దాని ద్వారా ఏమవుతుంది, స్మార్ట్ కార్డులు ఉపయోగించుకొని కార్డు క్యారీ చేయకపోయినా కూడా ఎక్కడైనా ముఖ్యంగా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ట్రీట్మెంట్ కావాలనుకుంటే వెంటనే అందించవచ్చు ట్రీట్మెంట్ అనేది ఈ యొక్క స్మార్ట్ కార్డుల ద్వారా. ఆల్రెడీ రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల స్మార్ట్ కార్డులు స్టార్ట్ చేశారు. రాష్ట్రం మొత్తం కూడా స్మార్ట్ ఆరోగ్యశ్రీ కార్డులు అనేది అందుబాటులో తీసుకొస్తామంటున్నారు. ఇవన్నీ కలుపుకొని latest data, old data, present ఎలా ఉందో మాట్లాడుకున్నాం. ఓకేనా? కాబట్టి మొత్తం మీద ఆరోగ్యశ్రీ పథకం అనేది దీంట్లో భాగంగా ఏం చేశారంటే ఆఫ్టర్ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత కూడా వాళ్ళకి మినిమం పనిలో పని చేయడం కుదరదు కాబట్టి వాళ్ళకి భృతి అందిద్దామని, అంటే మనీ అందిద్దామని పేరుతో ఆరోగ్య ఆసరా స్కీమ్ కూడా తీసుకొచ్చారు. అది ఒక మరొక స్కీమ్, మరలా మాట్లాడుకుందాం. ముందైతే ఇదంతా కలుపుకొని ఆరోగ్యశ్రీ డేటా. ఓకేనా? మరి కలుద్దాం.